అయినా ఆ కావ్య సంతోషంగా ఉండడం, కావ్య సంతోషంగా కాన్పు చేసుకోవడం నేను ఎలా జరగనిస్తాననుకున్నావు? ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళిద్దరి జీవితంలో సంతోషం అనేదే ఉండనివ్వను. రాజ్ అసలు ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయే శాశ్వతమైన మార్గాన్ని నేను ఆలోచించే పనిలో ఉన్నాను అనగానే, ఇంకేం ఆలోచిస్తావు మామ్? కానీ అలా ఆలోచించడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మనము అంతా అయిపోయింది. రాజ్కి గతం గుర్తొచ్చేసింది. యామిని ఏంటో తెలిసిపోయింది. కావ్య వారసుని ఇవ్వబోతుందని తనని నెత్తిన పెట్టుకొని చూస్తున్నాడు. ఇంటిలపాది కావ్యకి సపోర్ట్గా ఉన్నారు. ఇంతమంది మధ్యన కావ్యని నువ్వేమైనా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా అని అనగానే, కావ్యని మనం అందరూ తెలిసేలాగా ఎందుకు చేస్తాంరా? కావ్య జీవితాన్ని తన చేతుల తానే నరకంలోకి అది వెళ్ళేలాగా అలా మెంటల్గా ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి అనగానే, అయితే నీ ప్లాన్ ఏంటి మామ్ అనగానే, నా ప్లాన్ ఏంటో ఇప్పుడు చెప్పను, చేసి చూపిస్తాను అనగానే, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా అవి తిప్పి కొట్టడం, మన పేరు బయటపడడం, మనము మళ్ళీ అందరితో తిట్లు తినడం, ఆ తిట్లు చీవాట్లు అన్నీ మనం దులిపేసుకొని ఇంట్లో మళ్ళీ బ్రతకడం, ఇదే కదా మామ్ మనకు ఎదురవుతున్న అనుభవాలు అనగానే, ఈసారి నేను చేసే ప్లాన్కి ఖచ్చితంగా ఆ రాజు జీవితం కథ మలుపు తిరుగుతుంది. ఆ కావ్య రాజులు ఏ విధంగా అవుతారో అసలు వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళంతా కుల్లి కుల్లి ఏడుస్తారు అనగానే, అంత గట్టిగా ఏం ప్లాన్ చేసావు మామ్ అంటాడు రాహుల్. అదంతా తర్వాత చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత యామిని గురించి అసలు యామిని చేసినవన్నీ తలుచుకొని కావ్య బాధపడుతూ ఉంటుంది. అంతలోనే రాజు వస్తాడు. ఏమైంది కావ్య, ఏమైంది కళావతి, అసలు ఎందుకు అలా ఉన్నావు డల్గా అనగానే, నాకు భయం, ఇన్నాళ్ళు మీకు ఏమవుతుందో అని, అసలు నిన్ను అనుభవించిన నరకం అంతా ఇంత కాదు, మీకు గతం గుర్తుకు రాలేదని, మీరు యామిని దగ్గర ఉంటున్నారని, అయినా కూడా నా ప్రేమ స్వచ్ఛమైనది, నా ప్రేమ గట్టిది కాబట్టి, నా తాళిబంధం గట్టిది కాబట్టి మీరు నా వైపు మళ్ళీ నాకు సపోర్ట్గా ఉంటూ నన్ను ప్రేమించారు. ఇప్పుడు గతం తెలుసుకొని మీరు గతం గుర్తొచ్చి మళ్ళీ నా దగ్గరికి చేరారు. అలా కాకుండా మీరు ఆ యామిని వైపు వెళ్ళుంటే అసలు నా జీవితం ఏమైపోయేది అనగానే, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు కళావతి అనగానే, లేదండి, మనకు ఇంత సమస్యలు రావడానికి, మన ఇంట్లో ఇన్ని కలహాలు రేపడానికి కారణం ఆ యామినియే అని అనగానే, ఆ యామినిని నేను మనని ఇంత బాధ పెట్టి నా తల్లిదండ్రులతో పాటు నిన్ను ఇంత క్షోభకి గురి చేసిన దాన్ని నేను ఊరికే వదిలిపెట్టను, దాన్ని చంపేస్తాను అంటూ యామిని మీద కోపంగా ఆ యామిని దగ్గరికి వెళ్తాడు. యామిని దగ్గరికి వెళ్ళగానే యామినికి వార్నింగ్ ఇస్తుండగా సడన్గా కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించు రాజ్, నేను ఏం చేసినా నీ మీద ప్రేమతోనే చేశాను అంతేకాని అంటూ ఉండగానే, షడప్, అయినా నాకు నువ్వంటే ఇష్టం లేదని పెళ్ళికి ముందే చెప్పాను, అందుకనే నేను నిన్ను దూరంగా పెట్టాను. అయినా ఇప్పుడు మేము శ్రీశైలం వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అవ్వడానికి కారణం నార్మల్గానే అయ్యింది అనుకుంటున్నాను. ఆ యాక్సిడెంట్కి కారణం నువ్వని తెలిస్తే నిన్ను నీ ఫ్యామిలీని ఎవరిని వదిలిపెట్టను, మీ అందరి అంతు చూస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత యామిని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అదే సమయంలో రుద్రాని యామినికి కాల్ చేస్తుంది. ఏంటి యామిని ఏం చేస్తున్నావు అని అనగానే, ఏం చేస్తాను, నా బావ నాకు దక్కలేదని కోపంగా ఉన్నాను. అసలు నా బావని ఎలా దక్కించుకోవాలో అర్థం కావట్లేదు. నాకు దక్కని బావ ఆ కావ్యకు కూడా దక్కకూడదు. అసలు ఆ రాజు నాకు దక్కకపోతే ఇంకెవరికి దక్కడానికి వీల్లేదు అనగానే, అయితే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, చేస్తావా? చేస్తానంటే ఆ ప్లాన్ ఇప్పుడే అమలు చేద్దాం. ఏంటి రుద్రాణి గారు ఆ ప్లాన్ అనగానే, ఆ ప్లాన్ అంటే అంటూ తన ప్లాన్ అంతా కూడా చెప్పేస్తుంది. అయితే రుద్రాణి చెప్పిన ప్లాన్ ప్రకారం యామినిని రుద్రాణి ఒక దగ్గర సేఫ్గా బంధించి పెడుతుంది. అయితే తన పేరెంట్స్తోనే ఈ కంప్లైంట్ ఇప్పించమని యామిని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది, బెదిరిస్తుంది. మీరు నా కోసం నా మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా కూడా నేను చెప్పినట్టు చేసి తీరాల్సిందే, లేకపోతే నా చావును చూస్తారు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేయించి రాజు మీద కంప్లైంట్ ఇప్పిస్తుంది. అయితే ఇక రాజు మీద కంప్లైంట్ ఇప్పించిన తర్వాత యామిని ఒక దగ్గర సేఫ్గా బందీ చేస్తుంది రుద్రాని. యామిని కనిపించడం లేదంటూ పోలీసులు రాజింటికి వస్తారు. రాజింటికి రాగానే your under arrest అంటారు. ఏంటి మా వారిని అరెస్ట్ చేయడం ఏంటి, అసలు ఏమైంది, అసలు మా వారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటూ కావ్య చాలా టెన్షన్ పడుతుంది. మీరు యామినిని కిడ్నాప్ చేశారంటూ వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని అనగానే, ఏంటి నేను యామినిని కిడ్నాప్ చేశానా, ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, మీరు కిడ్నాప్ చేశారనడానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి యామినిని బెదిరించారా లేదా అనగానే, బెదిరించాను, అయినంత మాత్రాన నేను కిడ్నాప్ చేశానంటమేంటి అనగానే, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అమ్మాయి కనిపించట్లేదని మాకు కంప్లైంట్ ఇచ్చారు, మీ మీదే అనుమానంగా ఉంది అన్నారు, మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము, వెంటనే మీరు మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి రాజునైతే అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఆపండి, నా భర్త ఏ తప్పు చేయలేదు, నా భర్తతో పాటు అప్పుడు నేను కూడా వెళ్ళాను, నా భర్తకి దీనికి ఏ సంబంధం లేదు అనగానే, చూడండి మేడం, మీరు ఆడవాళ్ళు కాబట్టి మేము మిమ్మల్ని వదిలేస్తున్నాం, అయినా ఈ తప్పులో మీకు కూడా పార్ట్నర్షిప్ ఉందని తెలిస్తే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో ఉంచడానికి మేము ఏమాత్రం వెనకాడం, మీరు మర్యాదగా అడ్డు తప్పుకుంటే మంచిది అనగానే, కలవతి నేను ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, నీకు తెలుసు, ఆ యామిని ఏమైపోయిందో తెలియదు, ఆ యామినిని ఎవరు కిడ్నాప్ చేశారో తెలియదు, అసలు ఈ యామిని ఏం ప్లాన్ మీద ఉందో తెలియదు, నా వల్ల నువ్వు సమస్యల్లో ఇరుక్కోవడం కరెక్ట్ కాదు, ఈ సమయంలో నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ఇలాంటివేవి ఆలోచించకు, అమ్మ నాన్న కళావతిని జాగ్రత్తగా చూసుకోండి అంటూ అనగానే, ఏంట్రా ఇది, మన జీవితంలో సంతోషం అనేదే లేదా, ఇప్పుడిప్పుడే మన జీవితం సంతోషంగా ఉంది అనుకుంటుంటే మన కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుందని ఆనందపడి ఒక్క రోజు కూడా కాలేదు, అప్పుడే ఈ అనర్థాలు ఏంటిరా, ఇది మళ్ళీ ఆ యామినియే ఏదో కొత్త ప్లాన్ వేసుంటుంది అంటూ యామిని మీద తిట్టుకుంటూ ఉంటారు. ఏదైతే ఏముందమ్మా, ఆ యామిని ఎక్కడుందో కనిపెట్టాలి, అప్పుడు ఈ కథకంతా సుఖాంతం పలుకుతుంది అని చెప్పేసి అనగానే, ఏమండి మీరు నన్ను విడిచి దూరంగా వెళ్ళక తప్పదా అంటూ అనగానే, నేనెక్కడికి వెళ్తాను కళావతి, నా ప్రతిరూపం నీ కడుపులో ఉంది, నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీకు దగ్గరలోనే తొందరలోనే దగ్గర అవుతాను, నువ్వేం కంగారు పడకు, ఇవన్నీ మన మధ్య. ఇక రాజును అరెస్ట్ చేసినందుకు ఇంటిలో పాది కుప్పకూలి ఏడుస్తూ ఉంటారు. ఇదేంటక్క ఇలా అయ్యింది, అయినా అసలు రాజు యామినిని కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది కావ్య, మీరిద్దరూ వెళ్ళి ఆ యామినిని ఎందుకు బెదిరించారు అనగానే, ఆ యామిని వల్లే మా జీవితం ఇలా అయ్యిందని ఆయనకు తెలిసి ఆయన యామినిని బెదిరించాలని వెళ్ళారు, అంతేకాని యామినిని ఆయన ఏమీ చేయలేదు అని అనగానే, నాకు తెలుసు కావ్య, కానీ మీరిద్దరూ వెళ్ళి అక్కడికి బెదిరించడం ఇప్పుడు ఒక సాక్ష్యంగా మారిపోయింది కదా, ఇప్పుడు ఆ యామిని ఎక్కడుందని మనం ఎలా కనిపెడతాం, ఇప్పుడు రాజ్ని మనం ఎలా బయటికి తీసుకురాగలం అనగానే, ఇక ఇన్నాళ్ళు ఆ కావ్య అపర్ణని అప్పుని పోలీస్ జాబు వద్దు అన్న ధాన్యలక్ష్మి, అత్తయ్య మీరు ఏమి అనుకోనంటే నేను ఈ ఉద్యోగాన్ని నేను మళ్ళీ కంటిన్యూ చేసి బావగారిని కాపాడుతాను, బావగారి వెనకాల అసలు బావగారి అరెస్ట్ వెనకాల ఎవరి కుట్ర ఉందో నేను కనిపెడతాను అత్తయ్య అనగానే, ఈ ఇంటి మంచి కోసం అంటున్నావు కాబట్టి, కానీ నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అప్పు అనగానే, నా ఆరోగ్యానికి ఏం కాదత్తయ్య, అయినా నేను చేసేది ఏమీ లేదు, అంటే ఈ శిక్ష నుంచి బావగారిని తప్పించడం తప్ప ఇంకేమీ చేయలేకపోతున్నాం, నా అక్క జీవితం బావగారి జీవితం సంతోషంగా ఉండాలి కదా అనగానే, సరే అప్పు అని అప్పుకైతే పర్మిషన్ ఇస్తుంది ధాన్యలక్ష్మి. ఇక ఈ పొట్టి పోలీసు ఏం చేయగలుగుతుంది, అయినా యామిని కిడ్నాప్ వెనుక నేను ఉన్నానన్న విషయం వీళ్ళెవరికి ఎందుకు తెలుస్తుంది, అసలు ఆ యామిని ఎక్కడ ఉందో నాకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు, ఆఖరికి వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు. ఇప్పుడు అది ఏం చేసినా యామిని ఎక్కడ ఉంది అనే విషయం కనిపెట్టలేదు. రాజు బయటపడడానికి చాలా సమయం పడుతుంది. ఆ లోపు ఈ యామిని అడ్డు కంప్లీట్గా తొలగించుకుంటే ఈ కేసు మీద ఖచ్చితంగా ఆ రాజుకి శిక్ష పడుతుంది. ఇక రాజు జీవితంలో జైలు నుంచి రాడు. ఆ తర్వాత రాజు మీద బెంగ కావ్య కూడా మంచాన పడుతుంది. అప్పుడు కావ్య కడుపులోని బిడ్డకి ఈ భూమి మీద పడే అవకాశం లేకుండా పోతుంది. ఒక అడ్డు తొలగిపోతుంది. ఆ తర్వాత పొట్టి పోలీస్ని అడ్డు తొలగించుకోవడం పెద్ద సమస్య ఏం కాదు. ఆ తర్వాత ఈ ఇంటికి, ఈ దుగ్గిరాల వంశానికి వారసుడు నా కొడుకు ఒక్కడే అవుతాడు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా ప్లాన్ ఇలాగే సక్సెస్ఫుల్గా అమలు చేస్తాను. నా మీద ఎవరికి ఏ అనుమానం రాకుండా సైలెంట్గా ఉంటాను. అయినా ఇప్పుడు నా మీద అనుమానం వచ్చే అవకాశమే లేదు. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావడానికి వీల్లేదు అంటూ ఇక రుద్రాని అయితే తన ఆలోచనలో తాను ఉంటూ ఉంటుంది. అసలు యామిని ఏమైంది? యామిని ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే యామినిని ఎవరైనా కిడ్నాప్ చేశారా? లేక యామినియే తనంతట తాను ఎక్కడ ఎవరికీ కనిపించకుండా వెళ్ళి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చి ఆయన సంతోషంగా ఉండకుండా జైలు పాలు అయ్యేలా చేసిందా? అసలు ఏం జరుగుతుంది? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఒక్కరోజు కూడా నేను ఆయనతో సంతోషంగా ఉండాలని దేవుడికి రాసి సంతోషంగా ఉంచాలని దేవుడికి లేదా? అసలు ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడు అంటూ కావ్య అయితే చాలా గుక్కపట్టి ఏడుస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు మళ్ళీ ఆ రుద్రాని ఈ కిడ్నాప్కి రుద్రానికి సంబంధం ఉందని, యామిని కుట్ర వెనుక ఈ రుద్రాని హస్తం ఉందని అప్పు తెలిసి కనిపెట్టేలా చేయాలని, రాజ్ కావ్య మళ్ళీ ఎప్పటిలాగా సంతోషంగా ఉండాలని, ఆ రుద్రాని కుట్ర బయటపడాలని, యామిని రుద్రానిలకు తగిన శిక్ష పడాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.